ఈ రోజున వరంగల్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరంగల్కి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పామూరుకి రైస్ పంపించడం జరుగుతూ ఉంది. వినియోగదారులకి మనం తెలియజేసేది ఏంటంటే, ఒక 2 రోజుల ముందు మనకని ముందుగా ఇంటిమేట్ చేసి, ఈరోజు వర్షం పడింది, అయినా కూడా వర్షంలో కూడా ఆడించడం జరుగుతూ ఉంది. ఒక 2 రోజుల ముందుగా ఇంటిమేట్ చేస్తే మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో పోయిన సంవత్సరం మనం మార్చిలో దాదాపు 13 నెలలు ఓల్డ్ రైసు రేటు కూడా ఏం పెద్ద సేమ్ అదే రేటు. కొత్త రైస్ వచ్చి జూన్ 27 పైన నూతన న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. RNR 15048 తెలంగాణ Sona CVR method ఫార్మింగ్లో ఈ విధంగా ఈరోజు వరంగల్కి అదేవిధంగా పామూరుకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. Okay, thank you. అందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్కి 2 rice bag single polished rice, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పామూరుకి ఒక రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. వినియోగదారుల కోరిక మేరకే బ్రౌన్ రైస్ కావాలంటే brown rice, single polish rice కావాలంటే సింగిల్ పాలిష్, వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడు అది అంతిమ విజయం. సాధారణంగా ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు ధాన్యంలో ఉన్నటువంటి మొదటి లేయరు హస్క్ అనేది పోతే మనకు వచ్చేది ముడి బియ్యం, బ్రౌన్ రైస్. అంటే పూర్వకాలంలో రైస్ మిల్లు దంచుకొని తినేవాళ్ళు, ఆ కాలక్రమేణా అదే బ్రౌన్ రైస్ అయింది అది. నెక్స్ట్ వచ్చి ఒంటి పట్టు బియ్యం ఈరోజు పంపిస్తా ఉన్నాం వరంగల్కి. 2 లేయర్స్ పోతే హస్కు బ్రాను 2 లేయర్లు పోతే మనకు వచ్చేది సింగిల్ పాలిష్ ఒంటి పట్టు బియ్యం. నెక్స్ట్ మన భారతదేశంలో ఎక్కువగా తినే white rice, husk bran germ 3 layers పోతుంటుంది, అది వైట్ రైస్. ఎండోస్పర్మ్ మిగులుతుంది, అది వైట్ రైస్. ఈ విధంగా మూడు రైస్ బ్యాగ్స్ పంపిస్తాం ఈ రోజున. Okay, thank you.